అమరావతిలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం ముగిసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో జరిగిన కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు బిల్లుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మంత్రులు ప్రస్తావించిన పలు అంశాలపైన చర్చించారు. కొత్త ఇసుక విధానం, పౌర సరఫరాల శాఖ రెండు వేల కోట్ల రూపాయల రుణానికి ప్రభుత్వం గ్యారంటీ తదితర అంశాలకు ఆమోదముద్ర వేశారు. నూతన ఇసుక విధానంపై త్వరలో విధి విధానాలు రూపొందించనున్నారు. రైతుల నుంచి ధాన్యం కొనుగోలు నిమిత్తం ఎన్సీడీసీ నుంచి మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల రుణానికి వ్యవసాయ సహకార కార్పొరేషన్కు ప్రభుత్వ గ్యారంటీకి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ నెల ఇరవై రెండు నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. టేబుల్ ఎజెండాగా మరికొన్ని అంశాలపైన చర్చించారు. అధికారంలోకి వచ్చి నెల రోజులైన దృష్ట్యా పనితీరుపైన సమీక్షించారు. ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయాలపైన సమావేశంలో చర్చించారు. ప్రభుత్వం ద్వారా చేపట్టే కార్యక్రమాలకు ప్రజలకు మరింత విస్తృతంగా చేసేలా మంత్రులు చొరవ తీసుకోవాలని సీఎం చంద్రబాబు సూచించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వంపై చేస్తున్న దుష్ప్రచారాన్ని కూడా తిప్పికొట్టాలని దిశానిర్దేశం చేశారు. నిత్యం ప్రజల్లో ఉంటూ వారి సంక్షేమానికి పథకాలు అమలు చేయడంతో పాటు పారదర్శకంగా పాలన అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు సాగుతుందని స్పష్టం చేశారు.